అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం ఎటువంటి వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉండాలి. సో దీనికి శ్రీరామకృష్ణుల వారు ఏం చెప్తున్నారో చూద్దాం. శ్రీరామకృష్ణుల వారి మాటల్లో, సర్వభూతాల్లోనే భగవంతుడు ఉన్నాడు, సర్వభూతాల్లోనే భగవంతుడు ఉన్నాడు. కానీ మంచివారితో సాన్నిహిత్యంగా ఉండాలి, దుష్టుడికి దూరంగా ఉండాలి. సర్వభూతాల్లోనే మంచి భగవంతుడు ఉన్నాడు సర్వభూతాల్లోనే, కానీ మంచి వాళ్ళతో సాన్నిహిత్యంగా మెలగాలి, దుష్టుడికి దూరంగా ఉండాలి అని శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. అంటే మంచి వాళ్ళతో స్నేహంగా ఉండండి, మంచి వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉండండి, కానీ దుష్టులతో మాత్రం స్నేహంగా ఉండకూడదు. సో వాళ్ళని అవాయిడ్ చేయండి అని శ్రీరామకృష్ణుల వారు సెలవు ఇవ్వడం జరిగింది. సో ఆయన ఎలా కొనసాగిస్తున్నారు, పులిలో కూడా నారాయణుడు ఉన్నాడు. అలా అని చెప్పి పులిని ఎవరు కౌగిలించుకోరు కదా, పులి కూడా నారాయణుడే కదా. దాన్ని చూసి పారిపోవడం ఎందుకు అని నువ్వు అడగవచ్చు. దీనికి జవాబు, పులి వస్తుంది పారిపో అని హెచ్చరిస్తున్న వారు కూడా నారాయణులే కదా, వారి మాటలు ఎందుకు వినవు? శ్రీరామకృష్ణుల వారు ఇలా చెప్పారు. సో పులిలో కూడా నారాయణుడు ఉన్నాడు అంటే చెడ్డవాడిలో కూడా నారాయణుడే ఉన్నాడు. మంచివాడిలో సో ఏ భగవంతుడైతే ఉన్నాడో చెడ్డవాడిలో కూడా అదే భగవంతుడు ఉన్నాడు. సో ఇక్కడ చెడ్డవాడు అనేది పులి. సో పులిలో కూడా భగవంతుడు ఉన్నాడు అంటే చెడ్డవాడిలో కూడా భగవంతుడు ఉన్నాడు. కానీ సో పులి దగ్గరికి వెళ్తే ఏం చేస్తుంది? సో మిమ్మల్ని తినేస్తుంది కదా. సో పులి దగ్గరికి వెళ్ళకూడదు, పులితో సాన్నిహిత్యంగా ఉండకూడదు, అంటే చెడ్డ వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉండకూడదు అని శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు. సో నువ్వు అడగొచ్చు, సో ఎందుకు పులితో సాన్నిహిత్యంగా ఉండకూడదండి అని చెప్పి. సో పులితో సాన్నిహిత్యంగా ఉంటే ఏమి, నీ ప్రాణానికే ముప్పు. సో దుష్టులతో సాన్నిహిత్యం చేస్తే నీ ప్రాణానికే ముప్పు. సో నువ్వు వ్యసనాలకు బానిసుడు అవుతావు, సో అన్ని రకాల వ్యసనాలకి బానిసుడు అవుతావు, నీ జీవితం నాశనం అవుతుంది. కాబట్టి దుష్టులతో ఎప్పుడూ సాన్నిహిత్యం చేయకూడదు. సో ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పారు, దీనికి జవాబు, పులి వస్తుంది పారిపో అంటే దుష్టులతో ఎందుకు సాన్నిహిత్యం చేయకూడదు అంటే పులి వస్తుంది పారిపో, పులితో ఎందుకు సాన్నిహిత్యం చేయకూడదు అంటే పులి వస్తుంది పారిపో అని చెప్పేవాడు కూడా నారాయణుడే కదా. అంటే అతనిలో కూడా భగవంతుడే ఉన్నాడు కదా పారిపోమని చెప్పేవాడిలో. అంటే దుష్టులతో సాంగత్యం చెయ్యొద్దు, సో దుష్టులకి దూరంగా ఉండని చెప్పేవాడు కూడా నారాయణుడే కదా. సో అతని మాటలు నువ్వెందుకు వినవు? అతని మాటలు విని దుష్టులకి దూరంగా ఉండు. సో మంచి మంచి వాళ్ళతో సాంగత్యం చేస్తారో లేదో తర్వాత విషయం, కానీ దుష్టులతో సాంగత్యం చేసి సో మీ వ్యక్తిత్వాన్ని మీరు కోల్పోవద్దు, సో మీరు వ్యసనాలకు బానిసలు అవ్వద్దు, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు ఈ మాటలకు అర్థం. సో ఇది నేటి అంశం. సో ఇటువంటి వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉండాలి, దుష్టులకి దూరంగా ఉండాలి. ఇది నేటి అంశం. Thank you. Jaya Ramakrishna.